హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది బుధవారం రోజు అనమాట. చూడండి, పొద్దున్నే మార్నింగ్ లేసేసి అంతా క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను, ముగ్గు పెట్టేశాను. ఇంకా వర్షం పడడం వల్ల మొత్తం కడిగేసాను అనమాట. వర్షం పడితే మట్టి అంతా మట్టి మట్టిగా ఉంటుంది. అక్కడ పూల చెట్లు ఉన్నాయండి, ఆ చెట్లల్లోంచి మట్టి అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకంతా మార్నింగ్ లేసేసి అంతా క్లీన్ చేసేసి అక్కడ గేట్ దగ్గర కూడా ముగ్గు పెట్టేశాను అనమాట. మొత్తం ముగ్గు పెట్టేసుకొని ఇంకా స్నానం చేసేసి బట్టలు అయితే మిషన్లో వేసాను. ఫస్ట్ బట్టలు మిషన్లో వేసేసి స్నానం చేసేసాను. మిషన్ అయితే అప్పుడప్పుడు వాడతానండి, ఉంది కష్టపడి తెచ్చుకున్నాను కానీ రెగ్యులర్గా అయితే వాడను అనమాట. ఇంకా బట్టలు మిషన్లో వేసేసి స్నానం కంప్లీట్ చేసేసుకొని చూడండి, ఇంకా అంట్లు అయితే ఉన్నాయి కడగడానికి. ఇవన్నీ నిన్నటి బట్టలు అనమాట, మొత్తం ఆరబెట్టేశాను. ఈ వంట అయిపోయింది, అంట్లు కడిగేసేసి ఇంకా చూడండి టైం వచ్చేసి నైన్ థర్టీ అయిందనమాట. నైన్ థర్టీకి నా పనంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అంట్లు కూడా కడిగేసాను, ఇంకా వెళ్ళిపోవాలన్నమాట షాప్కి. వంట మొత్తం కంప్లీట్ చేసేసాను. ఈరోజు గుడికి ప్రసాదం చేసి ఇచ్చారనమాట మా వారు వెళ్తూ ఉంటే. ప్రసాదం వచ్చేసి రవ కేసరి చేశాను, దొడ్డు రవ్వతో ఉప్మా చేశాను, సాంబార్ సాంబార్ కాదండి ఈరోజు టమాటా రసం, గుడి దగ్గర కొట్టిన కొబ్బరి చిప్పతో చట్నీ చేశాను. ఇంకా క్యాప్సికమ్ కర్రీ వండాను, రైస్ వండాను, పిల్లల్ని స్కూల్కి పంపించేశాను. ఇంతే అండి ఇవాళ వీడియో. చిన్న వీడియో తీశానమాట, కొంచెం బిజీగా ఉంది వర్క్ అనేది. బట్టలు అనేవి కుట్టేవి చాలా ఉన్నాయన్నమాట, అందుకని ఇంకా చూడండి అన్నం కూడా వండేసాను మధ్యాహ్నంకి. పిల్లలు బాక్స్ కట్టిన తర్వాత మిగిలింది మాకు సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నందరికీ thank you so much.